ఓం నమో భగవతే రమణాయ నమః. ఈ జ్ఞానాన్ని అందించిన గురువులందరికీ కృతజ్ఞత మాస్టర్స్. నన్ను నడిపిస్తున్న అమ్మకి కృతజ్ఞతలు. నన్ను కన్న తల్లిదండ్రులకి కృతజ్ఞతలు. ఈ క్లాస్లో జాయిన్ అయిన మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్. భూమి మళ్ళీ తన్ను తాను పునరుద్ధరించుకుంటూ, ఇప్పటి వరకు మనం చాలా సమస్యలను ఫేస్ చేసాం మాస్టర్స్. అనారోగ్య సమస్యలు కావచ్చు, కరోనా లాంటి యుద్ధాలు, ఇవన్నిటిని దాటుకుని ఒక మంచి పరిపూర్ణమైన వాతావరణం కానీ పరిపూర్ణమైన ఆరోగ్యం కానీ వచ్చే ఎనర్జీస్ భూమిపైకి ప్రసరింపబడుతున్నాయండి. ఒక్క 20 నిమిషాలు మొత్తం ప్రపంచం అంతా బాగుంది అన్నట్టుగా విజువలైజేషన్ చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, భుజాలను ఫ్రీగా వదిలేయండి, నడాన్ని నిటారుగా పెట్టండి మాస్టర్స్. లోకాం సమస్త సుఖినోభవంతు. మనం ఏది ఇస్తే అదే వస్తుంది. అందరూ మంచిగా ఉండాలి అని మంచి భావనతో మనం ఎనర్జీని పంపిస్తే అది కూడా మనకే వస్తుంది మాస్టర్స్. నువ్వు ఏది ఇస్తే అదే వస్తుంది. Take a deep breath masters. Take a deep breath. Breathe out. Take a deep breath. Breathe out. Take a deep breath. Breathe out. మీ పాదాలు, వేళ్ళు రిలాక్స్ మాస్టర్స్. రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది.
మీ పిక్కలు, మోకాళ్ళు రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ తొడల భాగం రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ పొత్తి కడుపు, పొట్ట రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ హృదయ భాగం రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ వీపు భాగం మొత్తం రిలాక్స్ మాస్టర్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ రెండు భుజాలు, చేతులు, చేతి వేళ్ళు రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ మెడ భాగం రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ గెడ్డం, నోరు, ముక్కు, దవడలు, చెవులు రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ కళ్ళు, నుదురు, తల రిలాక్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. మీ పాదాల వేళ్ళ దగ్గర నుండి తల భాగం వరకు శరీరం మొత్తం రిలాక్స్ మాస్టర్స్, రిలాక్స్ అవుతుంది. పూర్తిగా రిలాక్స్ అయిపోయింది.
మీ సహస్రారానికి పైన ఒక విష్ణు చక్రం సవ్య దిశలో తిరగడాన్ని గమనించండి. ఆ తిరుగుతున్న విష్ణు చక్రము నుండి ధారగా పడుతున్న ఒక తెల్లటి ప్రవాహాన్ని చూడండి. అది మీ బ్రహ్మరంధ్రం ద్వారా ప్రవహిస్తుంది. ఆ తెల్లటి కాంతి ప్రవాహం మీ శరీరంలోని అణువణువును శుద్ధి చేసుకుంటూ ప్రవహించడాన్ని గమనించండి. ముఖమంతా ప్రవహించిన తెల్లటి కాంతి ప్రవాహాన్ని అనుభూతి చెందండి. అది మీ మెడ భాగంలోకి ప్రవహిస్తుంది. అది మీ రెండు భుజాలు, చేతులు, చేతి వేళ్లలోకి ప్రవహిస్తుంది. ఆ తెల్లటి ప్రవాహం ప్రవహిస్తూ ఉంటే చల్లగా తగులుతున్న అనుభూతిని అనుభూతి చెందండి. మీ హృదయ భాగమంతా ప్రవహిస్తున్న తెల్లటి కాంతిని చూడండి. అది మీ పొట్ట, పొత్తి కడుపులోకి ప్రవహించింది. వీపు భాగమంతా ప్రకాశిస్తున్న తెల్లటి కాంతి ప్రవాహాన్ని గమనించండి. మీ శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం ఒక నల్లటి పొగ రూపంలో మీ తొడలి క్రింది భాగంలో చేరి ఉంది. ఈ తెల్లటి కాంతి ప్రవాహం ప్రవహిస్తూ ఉంటే మీ పాదాల వేళ్ల ద్వారా భూమి అంతర్భాగంలోకి వెళుతున్న నల్లటి నెగటివ్ ఎనర్జీని గమనించండి. మీ తొడలలోకి ప్రవహిస్తున్న తెల్లటి ప్రవాహాన్ని చూడండి. అది మీ మోకాళ్ళు, పిక్కలలోకి జాలువారుతుంది. అది మీ పాదాలలోకి ప్రవహిస్తూ ఉంటే మీ పాదాల వేళ్ల ద్వారా భూమి అంతర్భాగములోకి వెళుతున్న నల్లటి నెగటివ్ ఎనర్జీని గమనించండి. మీ పాదాల వేళ్ల వద్ద వస్తున్న బరువుని అనుభూతి చెందండి. పాదాల వేళ్ల వరకు ప్రవహించిన ఈ తెల్లటి కాంతిని అనుభూతి చెందండి. భూమి అంతర్భాగంలోకి వెళ్ళిన ఆ నల్లటి నెగటివ్ ఎనర్జీ అక్కడ శుద్ధి గావింపబడి చైతన్యంగా మారిపోయింది. పాదాల వేళ్ల నుండి సహస్రార వరకు తెల్లటి కాంతితో ప్రకాశిస్తున్న మిమ్మల్ని చూసుకోండి.
మీ శరీరంలోని అణువణువు, అవయవము డివైన్ ఎనర్జీతో నిండి ఉంది. ప్రతి కణము డివైన్ ఎనర్జీతో నిండి ఉండడాన్ని అనుభూతి చెందండి. శక్తివంతంగా, ఆరోగ్యంగా ఉన్న మీ కణాలను, అవయవాలను చూడండి. ఈ డివైన్ ఎనర్జీతో మీ శరీరంలోని ప్రతి కణము, ప్రతి అవయవము ఎంతో ఆరోగ్యంగా ఉంది. నేను దివ్యాగ్ని యొక్క అంశను. నేను దైవం కోరుకునే స్వచ్ఛతను కలిగి ఉన్నాను. నేనే తాను. మీ దృష్టిని మీ ఆజ్ఞాచక్రం దగ్గర నిలపండి. అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ ఆత్మ పరమాత్మలో లయమైపోతుంది. ప్రకాశిస్తున్న మీ కాంతిని, యూనివర్స్ అంతా విస్తరిస్తున్న మీ కాంతిని గమనించండి. యూనివర్స్తో మమైకమైపోయిన మిమ్మల్ని గమనించుకోండి. ఈ ఆత్మ పరమాత్మలో లయమైపోయింది. మీ దృష్టిని మీ ఆజ్ఞాచక్రం దగ్గర నిలపండి. ఆ మహాశూన్యంలో మమైకమైపోండి. 11-11 యూనివర్స్ నుంచి ఆ గురువుల ఆశీర్వాదం, ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ ఒక గోల్డ్ కలర్ ఎనర్జీలా వర్షంలా కురుస్తుంది. యూనివర్స్ అంతా వర్షంలా పడుతున్న ఆ గోల్డ్ కలర్ ఎనర్జీ భూమిని తాకుతుంది. భూమిపై ఉన్న ప్రతి జీవరాశిపై ఆ డివైన్ ఎనర్జీ ప్రసరిస్తుంది. ప్రతి ఒక్కళ్ళ ఆలోచన పాజిటివ్గా మారుతుంది. ప్రకృతి పచ్చదనంతో పరవశిస్తుంది.
వర్షాలు సకాలంలో కురుస్తున్నాయి. జీవనదులు ప్రవాహం పరవళ్ళు తొక్కుతూ ప్రవహిస్తున్నాయి. పక్షులు ఎంతో స్వేచ్ఛగా విహరిస్తున్నాయి. భూమాత తనను తాను పునరుద్ధరించుకుంది. వృక్ష సంపద పెరగడాన్ని చూడండి. ప్రకృతి అంతా పరిశుద్ధంగా ఉంది. ఈ గోల్డ్ కలర్ ఎనర్జీతో ప్రకృతి అంతా కూడా చాలా అద్భుతంగా మారడాన్ని గమనించండి. అందరిలో ప్రేమతత్వం మొలకెత్తుతుంది. ఎవరికి వాళ్ళలో దైవాన్ని, ఎదుటి వాళ్ళలో దైవాన్ని కూడా చూడగలుగుతున్నారు. జ్ఞానాగ్ని కర్మ దగ్ధానాం అన్నట్టుగా వాళ్ళ వాళ్ళ యొక్క జ్ఞానంతో కర్మలను బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతున్నారు. పాడి పంటలతో వృద్ధి చెందుతున్న గ్రామాలను చూడండి. అన్నదాత మొహంలో ఆనందాన్ని చూడండి. పంటలు బాగా పండుతున్నాయి. రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. పాడి పంటలతో వృద్ధి చెందుతున్న మన గ్రామాలను చూడండి. వ్యాపారంతో అభివృద్ధి చెందుతున్న పట్టణాలను చూడండి. తిరిగి పూర్వ వైభవాన్ని పొందిన భారతదేశాన్ని చూడండి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాసులుగా పోసి బంగారాన్ని ఉంచేవారు. అలాంటి బంగారపు రాసులతో తులతూగుతున్న భారతదేశాన్ని చూడండి. సంపదలతో సమృద్ధితో తొలతూగుతున్న భారతదేశాన్ని చూడండి.
మన డిఎన్ఏలో నిక్షిప్తమైన శక్తి సామర్థ్యాలను వెలికి తీయండి. ఆ డివైన్ పవర్ని వెలికి తీయండి. ఆ శక్తి మీకు తోడ్పడ్డాన్ని గమనించండి. వ్యాపార అభివృద్ధిలో రాణిస్తున్న భారతదేశాన్ని చూడండి. కలిసికట్టుగా చెయ్యి చెయ్యి పట్టుకుని ముందుకు నడవడాన్ని చూడండి. భారతదేశం అన్ని రంగాలలోనూ దూసుకు వెళ్ళడాన్ని చూడండి. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ ధర్మ మార్గములో ఉంటూ సంపన్నులుగా ఎదిగిన భారతీయులను చూడండి. ప్రతి దేశము కూడా సఖ్యతతో ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళడాన్ని చూడండి. ఒక దేశాన్ని ఒకరు గౌరవించుకుంటూ కలిసికట్టుగా ఆనందంగా అభివృద్ధి పాదంలో నడుస్తున్న ప్రపంచాన్ని చూడండి. ప్రేమ తత్వంతో నిండిన ప్రపంచాన్ని చూడండి. భూలోక స్వర్గంలా ఉన్న ప్రపంచాన్ని చూడండి. ప్రకృతి అందాలు మీకు కనిపిస్తున్నాయి. పూల సువాసన మీ ముక్కుని తాకుతుంది. అద్భుతమైన సంగీతం మీ చెవులకు వినిపిస్తుంది. మనసు ఆనందంతో ఉరకలు వేస్తుంది.
ఎగురుతున్న రంగురంగుల సీతాకోక చిలుకలను చూడండి. గలగల పారుతున్న సెలయేరు యొక్క శబ్దాన్ని వినండి. విరజాజుల యొక్క పూల పరిమళం మీ ముక్కుని తాకుతుంది. ప్రకృతిలో ఎంతో హ్యాపీగా ఉన్న మిమ్మల్ని చూసుకోండి. మీ చేతులను చాచి ఆ ప్రకృతిలో వీస్తున్న చల్లటి గాలిని ఆస్వాదించండి. నాట్యమాడుతున్న మయూరిని చూడండి. చెంగు చెంగున ఎగురుతున్న జింక పిల్లలను చూడండి. ఎంతో పరిశుద్ధంగా ఉన్న ప్రకృతి మాతను చూడండి. ఎంతటి గోల్డ్ కలర్ ఎనర్జీని ఇచ్చిన యూనివర్స్కి, ఆ గురువులకి కృతజ్ఞత తెలియజేయండి. భూమి ఇంకొక ప్యాటర్న్, ఈ ప్రపంచం, ఈ ప్రకృతి అన్నీ కూడా ఆనందమయ స్థితిలోకి వెళ్ళినందుకు కృతజ్ఞతలు. ప్రేమ తత్వంలోకి వెళ్ళినందుకు కృతజ్ఞతలు. ఆరోగ్యాన్ని ఆకర్షించినందుకు కృతజ్ఞతలు. సంపదలతో నిండి ఉన్నందుకు కృతజ్ఞతలు. ఇంతటి శక్తిని ఇచ్చిన యూనివర్స్కి కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you universe, thank you, thank you. Love you universe, love you, love you. ఇంతటి శక్తిని అనుభూతి చెందుతున్నానంటే ఈ శరీరం ఉండడం వల్లే. ఈ శరీరానికి కృతజ్ఞతలు. Thank you my body, thank you, thank you. Love you my body, love you, love you. ఈ శరీరం నడవాలి అంటే నాలో చైతన్యం ఉండాలి. నాలోని చైతన్యానికి, నా ప్రియ నేస్తానికి, దైవానికి కృతజ్ఞతలు. నాకెంతగానో సహకరిస్తున్న నా కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలు. ప్రకృతి మాతకి కృతజ్ఞతలు. పంచభూతాలకి కృతజ్ఞతలు. పంచేంద్రియాలకి కృతజ్ఞతలు. మనల్ని అందరినీ నడిపిస్తున్న ఆ మహాలక్ష్మికి కృతజ్ఞతలు. అమ్మకి కృతజ్ఞతలు. మనకి సకల సంపదలను ఇస్తున్న భూమాతకి కృతజ్ఞతలు. వృక్ష సంపదకి కృతజ్ఞతలు.
మన ప్రతి పనిలోనూ మనకి సహాయం చేస్తున్న ఏంజల్స్కి కృతజ్ఞతలు. ప్రతి వ్యక్తికి, దేవతా శక్తికి కృతజ్ఞతలు. గురువులకి కృతజ్ఞతలు. భారతదేశాన్ని సంపన్న దేశం చేయడంలో మేము ముందు వరుసలో ఉన్నందుకు కృతజ్ఞతలు. ప్రపంచమంతా సుఖశాంతులతో ఉన్నందుకు కృతజ్ఞతలు. సంపదలతో ఉన్నందుకు కృతజ్ఞతలు. ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. అందరికీ అన్నిటికీ కృతజ్ఞతలు. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మీ ధ్యాసను శ్వాస పైకి తీసుకువస్తూ మీ చేతులు రెండు రఫ్ చేసుకుంటూ స్లోగా కళ్ళు తెరవండి masters.
Master, good morning master.
Good morning అండి.
మాస్టర్, రోజు ఈ టైమే ఉంటుందా మాస్టర్?
లేదు మాస్టర్, ఇది లైవ్ ఇచ్చాం. మీరు పొద్దుట క్లాస్ దమ్మా కొట్టేసి ఇప్పుడు వచ్చి రోజు ఈ టైంలో ఉంటుందా అంటున్నారేంటి?
ఆహా, ఓకే.
నిద్ర లేసారా?
ఆహాహా, అదే అదే మాస్టర్.
ఓకే మాస్టర్స్, యూనివర్స్ నుంచి ఎనర్జీస్ 11 గంటల నుంచి 11:20 వరకు చాలా ఎక్కువగా వస్తున్నాయి. భూమి అనేది ఆరోగ్యవంతంగా, ప్రపంచం అనేది ఆరోగ్యవంతంగా, సంపదలతో నిండబోతుంది మాస్టర్స్, శక్తితో నిండబోతుంది. మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఉండబోతున్నాం మాస్టర్స్. ఇప్పుడు కూడా హ్యాపీగానే ఉన్నాం, అద్భుతంగా ఉన్నాం, అద్భుతాలను సృష్టిస్తున్నాం. ఇంకా అందరి యొక్క థాట్, అందరి యొక్క ఆలోచన విధానం కూడా మారుతుంది మాస్టర్స్. ఇప్పటికే చాలా మంది ఆ ప్రేమతత్వంలోకి వెళ్ళగలుగుతున్నారు, చాలా మంది పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇంకా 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 అద్భుతాలను చూడబోతున్నాం మనం. భారతదేశం సంపన్న దేశం అవడానికి టైం వచ్చేసింది మాస్టర్స్. అందరూ రెడీగా ఉండండి. మీ యొక్క లక్ష్యాలపై గురి పెట్టండి. అర్జునుడికి ఎలా అయితే చెట్టు కాదు, కొమ్మ కాదు, ఆకు కాదు, పక్షి కాదు, పక్షి కన్ను మాత్రమే కనిపించిందో మీకు మీ లక్ష్యం మాత్రమే కనిపించాలి మాస్టర్స్. రెడీనా? ఓకేనా? Hello hello, thank you Srilatha master, thank you Manisha master. Super super Radhika master super.
Tulasi ma'am.
Madam good morning. చాలా మంచిగా అనిపించింది మేడం. అంటే ఈ టైంలో పాజిటివ్ వైబ్రేషన్ ఉందని ఈ టైంలో ఈరోజు లైవ్ తీసుకున్నారా? అంటే రెగ్యులర్ గా ఉంటుందా?
అవును.
Okay,
ఈ రోజు తీసుకున్నానండి అప్పటికప్పుడు మళ్ళీ.
thank you madam.
నేనే చేసుకుందామని కూర్చున్నా, కాకపోతే మళ్ళీ గ్రూప్ లింక్ ఇస్తే బాగుంటది కదా అని మళ్ళీ. లలిత గారు రెడీగా ఉన్నారంట. భారతదేశాన్ని సంపన్న దేశం చేయడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు? Super master. Srilatha master ఏమన్నా మాట్లాడతారా?
మేడం, నేను సడన్ గా చూసాను, నాకు ఈరోజు ఈ అదృష్టం వచ్చిందని భావిస్తున్నా. ఇట్లా చూస్తున్నా, ఫోన్ ఇట్లా ఇట్లా అంటున్నా, ఇది కనిపించే వరకు అప్పుడు ఓపెన్ చేసేసిన. నాకు ఈరోజు ఈ అదృష్టం కలిసి వచ్చింది అనుకున్నా అవ్వలేకుండా ఉంటుంది. ఈరోజు అనుకోకుండా కలిసి వచ్చినందుకు చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నా అనమాట.
Super. Thank you Srilatha master. Vamsi sir ఉదయం క్లాస్కి వస్తున్నారండి పాపం. 10 రోజులు మట్టి ఆయనకి ఒక ప్రమోషన్ వచ్చినట్టుంది, దానివల్ల రాలేకపోతున్నారు. అక్కడ బిజీ అయ్యారు. ఈ రోజు ఆయనకి బాగా ఎనర్జీస్ అందినట్టున్నాయి. రాధికా మాస్టర్ ఎలా ఉన్నారండి? జ్యోతి గారు, రాధికా మాస్టర్
బాగున్నాం.
హ్యాపీ మార్నింగ్ అండి.
Happy morning and money morning. Thank you madam, చాలా బాగుంది మెడిటేషన్.
Thank you అండి. జ్యోతి గారు ఎలా ఉన్నారండి? భవానీ మాస్టర్ కూడా వచ్చారు. భవానీ గారు, సుజాత గారు, హాయ్ హాయ్. అందరూ ఒకసారి వీడియోలో ఆన్ చేస్తే అందరికి ఒకసారి హాయ్ చెప్తాను మాస్టర్. హాయ్ భవానీ గారు, హాయ్.
అయిపోయిందండి మెడిటేషన్.
మాస్టర్. అయిపోయిందండి, లైవ్ లో ఉంటుంది చూసుకోండి భవానీ గారు.
Thank you.
Thank you masters, thank you. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you masters.